హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అపూర్వ కావాలని గగన్ని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇన్ని రోజులు తండ్రి ఎవరో తెలియకుండా పెరిగావు, ఇప్పుడేమో లేచిపోయిన అమ్మకి కొడుకులాగా మిగిలిపోబోతున్నావు. అసలు నీకు మీ అమ్మకి సంస్కారం ఉంటే కదా, అయినా అలవాటు పడ్డ ప్రాణాలు రా మీవి, ఎవరు ఎన్ని ఏ మాట్లాడినా కూడా సిగ్గు లేకుండా బతుకుతారు అని చెప్పి ఇలా అపూర్వ అంటూ ఉంటే కోపం వచ్చి ఫోన్ పెట్టేస్తాడనమాట గగన్. ఇప్పుడు ఎలా రాడో కృష్ణప్రసాద్ నేను చూస్తాను అని చెప్పి అటుపక్క అపూర్వ మనసులో అనుకుంటుంది. మరోపక్క ఇటు గుడిలో కృష్ణప్రసాద్ వెయిట్ చేస్తూ ఉంటాడు శారదా కోసం. టైం అవుతుంది ఇంకా రావట్లేదు అని చెప్పి అటువైపు చూస్తూ ఉంటాడు. ఇక కారులో వస్తుందన్నమాట శారద. శారద గబగబా వచ్చి కృష్ణప్రసాద్ దగ్గరికి, ఏంటండి ఆ మాటలు, అసలు ఆ మాటలు వింటే నాకు ఎంత కంగారు వచ్చిందో, ఏమైందో ఏంటో అని చెప్పి, ఏంటండి చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది శారద. మనసు మనసులో లేదు ఇక్కడికి వచ్చేదాకా, ఏంటండి ఇన్ని మాటలు మాట్లాడుతున్నా ఏం మాట్లాడరు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక శారద అలా మాట్లాడుతుంటే ఏం మాట్లాడకుండా కృష్ణప్రసాద్ శారదానే చూస్తూ ఉంటాడు. మాట్లాడండి అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ అంటాడు, ఇన్ని రోజులు నేను ఏం కోల్పోయాను, ఏం సంపాదించానో నాకు బాగా తెలిసి వచ్చింది శారద అని చెప్పి అంటూ ఉంటాడు. మరోపక్క గగన్ కారులో స్టార్ట్ అవుతాడు. ఇటుపక్క భూమిని కూడా చూపిస్తారు. భూమి ఏమో రోడ్డు మీద పరిగెత్తుకుంటూ ఇక గుడివైపు వస్తూ ఉంటుంది. ఇటుపక్క శారద అంటుంది కృష్ణప్రసాద్తోని, ఏంటండి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, నన్ను ఇలా రమ్మని నాకు ప్రశాంతత లేకుండా చేస్తున్నారు, మీరు ఇలా బయటకు వచ్చి మీకు ప్రశాంతత లేకుండా చేసుకుంటున్నారు, ఎందుకండి ఇలా అని చెప్పి శారద అడుగుతుంది. మనశ్శాంత, అసలు ఆ మనశ్శాంతి నీతో ఉన్నప్పుడే నేను మనశ్శాంతిగా ఉన్నాను, నేను ఏం కోల్పోయానో ఏం సంపాదించుకున్నాను జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే నాకు ఈ రోజే అర్థమైంది శారద, అసలు స్వార్థపరుల మధ్యలో నలిగిపోయాను శారద అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ అంటాడు, ఇంత కష్టంలో కూడా నాకు నీ అమాయకమైన మొహమే గుర్తొచ్చింది శారద. అసలు అప్పట్లో మన దగ్గర డబ్బు లేకపోయినా అసలు ఆ చిన్న చిన్న బతుకులే ఎంతో సంతోషాన్ని ఇచ్చాయి, ఇప్పటికి కూడా అవే ఒక మనకి నాకైతే స్వీట్ మెమరీస్. అసలు నాకు నేను కోల్పోయాననే విషయం నాకు బాగా అర్థమైపోయింది, నిన్ను వదలడమే పెద్ద తప్పు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఆ తర్వాత ఇలా అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్, అసలు ఉద్యోగం పేరుతోని నాకు పెళ్లి కాలేదు అని చెప్పి అబద్ధం మొదలుపెట్టాను, అప్పటి నుంచే అబద్ధాలు స్టార్ట్ అయ్యాయి, కష్టాలు కూడా స్టార్ట్ అయ్యాయి. అసలు ఇన్నేళ్ళ జీవితంలో నేను సంతోషంగా ఉన్నది ఎప్పుడు అని చెప్పి నన్ను ఎవరైనా అడిగితే నేనేం చెప్తానో తెలుసా, నీతో పిల్లలతో గడిపిన క్షణాలే శారదా, అప్పుడే అప్పుడే నేను సంతోషంగా ఉన్నది. ఆ తర్వాత జీవితం అంతా కూడా బూడిద పాలే, అసలు సంతోషం అంటూ లేనే లేదు నా జీవితంలో అని చెప్పి అంటాడు. అప్పుడు మనం కలిసినప్పుడే సంతోషకరమైన జీవితం, అప్పుడైనా కూడా నేను చీకట్లో వచ్చి చీకట్లో వెళ్ళిపోయేవాడిని, అయినా కూడా నేను నిన్ను దగ్గరకు తీసుకోకపోయినా నా పని ఒత్తిడి వల్ల నువ్వు అమ్మలాగా నాకు దగ్గరుండి అన్నం పెట్టేదానివి. ఇక పిల్లలు కూడా ఆ నవ్వులు ఆ సంతోషాలు ఆ రోజులే చాలా బాగుండేవి. నేను ఏం పోగొట్టుకున్నానో నాకు బాగా తెలిసొచ్చింది. పోయిన రోజుల్ని నేను ఎలాగో తీసుకురాలేను శారదా, కనీసం నాకు నాకు సంతోషమైన ఇవ్వగలుగుతావా శారదా అని చెప్పి అడుగుతాడు. మళ్ళీ ఆ జీవితం బతకాలనుంది శారదా. అసలు గగన్ చిన్నప్పుడు ముద్దు ముద్దు మాటలు వినాలనిపించేది, కానీ నేను ఆఫీస్ నుంచి అలసిపోయి లేటుగా వచ్చినసరికి వాడు నిద్రపోయేవాడు.
ఇప్పుడు వాడు మాట్లాడుతుంటే వాడి మాటలు వినాలని నాకు వింటుంటేనే భయం పుడుతుంది. అంత ఇదిగా నా మీద అసహ్యం పెంచేసుకున్నాడు వాడు. అంత ఇదిగా మిమ్మల్ని కష్టాల్లో నెట్టేశాను. నేను బాధ పెట్టుకొని పోన్లే వాళ్ళని సంతోషంగా ఉన్నారు కదా ఈ మీరా వాళ్ళు అనుకుంటే, కానీ వాళ్ళకి నా విలువ అర్థం కావట్లేదు. నన్ను ఇంత ఇదిగా ఈరోజు బాధ పెట్టారు. ఇందు ఏముందో తెలుసా, అసలు నువ్వు కని తండ్రివేనా, నీలాంటి తండ్రి నాకు అవసరం లేదు అని చెప్పి అనింది. నేను అవసరం లేని ఆ ఇంటికి నేను దూరంగా వచ్చేసాను శారదా, అందుకే వచ్చేసాను. నువ్వు నాతో మాట్లాడాలన్నా అసలు కలవాలన్నా ఎంత ఇదిగా ఇబ్బంది పడుతున్నావో నాకు తెలుసు శారదా. అప్పుడు మనం బతకలేని బతుకు ఇప్పుడు కలిసి బతుకుదాం శారదా అని చెప్పి అంటూ ఉంటే ఇక శారదా షాక్ అవుతుంది కృష్ణప్రసాద్ మాటలకి. శారదా వెళ్ళిపోదాము అని చెప్పి శారద చేపట్టుకుని లాగుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఎక్కడికి అనగానే ఈ భయాల నుంచి ఈ బాధల నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం అనగానే ఎక్కడికండి వచ్చేది అని చెప్పి శారద అడుగుతుంది. అవి బాధలు కావండి బంధాలు అనగానే ఈ బంధాల మధ్యలో మనం నలిగిపోయింది చాలు శారదా, ఇక ఇక నేను మన కోసం బతుకుదాము అని చెప్పి కృష్ణప్రసాద్ అంటారు. ఇప్పుడు శారద అంటుంది, ఏం మాట్లాడుతున్నారండి, బిడ్డ వేలు పట్టుకునే సమయంలో మీరేమో నా చేయి వదిలేశారు, ఇప్పుడు మనవాడు వేలు పట్టుకోవాల్సిన సమయంలో కలిసి బతుకుదాము కలిసి జీవిద్దాము అంటున్నారు, ఏంటండి ఇది అని చెప్పి శారద అంటుంది. చాలు శారద చెప్పేది విను, నేను కూడా వాళ్ళని వదిలేసి వచ్చాను, నువ్వు కూడా వాళ్ళని వదిలేసిరా, సంతోషంగా బతుకుదాము అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఏంటండి వచ్చేది, అసలు ఆరేళ్ల కొడుకుని నా దగ్గర వదిలిపెట్టేసి నా ఐదో తనాన్ని నన్ను ఒంటరి చేసేసి మీరు వెళ్ళిపోయారు, ఆ కుటుంబంతో ఉన్నారు. అప్పుడు నా కొడుకే కదండి, నా కొడుకుని చూసుకుంటూ నేను బతికాను. అసలు ఇప్పుడు వాడే గనక మీలాగా నన్ను వదిలేసి వెళ్ళిపోయి ఉంటే ఆ రోజు ఈరోజు నేను ఉండేదాన్ని కాదు, నా ఫోటో ఉండేది. నేను వాణ్ణి వదిలిపెట్టి రావడం అంటూ జరగనే జరగదు, జరగదు కూడా అని చెప్పి అంటుంది శారద. చచ్చినా కూడా నా శవం కూడా వాడుతూనే ఉండాలనుకుంటుంది అంత ఇదిగా. అయినా నేను ఇప్పటికీ మిమ్మల్ని ప్రేమిస్తూ మీకోసమే బతుకుతున్నాను అనుకుంటున్నారా? నేను ఇప్పటికీ బతుకుతుంది, నన్ను బతికిస్తుంది కూడా వాడే, నా కొడుకే. కొడుకంటే నిలువెత్తు రూపం వాడు. వాడు అసలు చిన్నప్పుడు అందరూ ఆడుకునే వయసులో నా కన్నీళ్ళు తుడిచాడు, వాడిని వదిలిపెట్టి రమ్మని చెప్తున్నారే, అసలు మీకు మనసు ఎలా వచ్చిందండి అని చెప్పి శారద అడుగుతుంది. అప్పుడు కృష్ణప్రసాద్ అంటారు, అంటే నేను లేకుండానే జీవితకాలం అంతా బతికేద్దాం అనుకుంటున్నావా అనగానే అప్పుడు శారద నవ్వుతూ, ఆల్రెడీ మీరు లేకుండానే కదండి బ్రతుకుతున్నాను, ఇంకా ఏముంది, ఇంకా పాప ఏమో చదువుకుంటుంది, వీడు ప్రయోజకుడయ్యాడు, వాళ్ళని చూసుకుంటూ బతుకుతున్నాను. మీరు తోడుండాల్సినప్పుడు మాకు తోడుగా లేరు, ఇప్పుడు నేను వాళ్ళకి తోడుగా ఉండాలి, ఇలాంటప్పుడు మీరు నన్ను రమ్మంటున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి శారద అంటుంది. అదే టైంకి గుడికి రీచ్ అవుతాడనమాట గగన్. ఇక గగన్ లోపలికి వస్తూ ఉంటాడు. ఇటుపక్క శారద అంటుందన్నమాట కృష్ణప్రసాద్తోని, లేదండి నా పిల్లల్ని వదిలి రావడం అంటూ జరగదు అనగానే అప్పుడు కృష్ణప్రసాద్, ఒకసారి నిన్ను వదిలి తప్పు చేశాను శారద, ఇంకా మన కోసం బతుకుతాము రా శారద అని చెప్పి చేయి లాగుతూ ఉంటాడు. ఇక అదే టైంకి వచ్చేస్తాడనమాట గగన్. కృష్ణప్రసాద్ శారద చేపట్టుకోవడం చూసి వదులు వదులు మా అమ్మ చెయ్యి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి కూడా గుడికి చేరుకుంటుంది. ఇక భూమి వచ్చి చూస్తూ ఉంటుందన్నమాట అక్కడంతా సీన్ జరిగేది. ఇక గగన్ గబగబా వచ్చి వాళ్ళ అమ్మని పక్కకు లాగి కృష్ణప్రసాద్ని తోస్తాడు. అసలు ఏ ధైర్యంతో ఏ హక్కుతోని మా అమ్మ చేయి పట్టుకున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అసలు ఆ రోజు నీకు పిండం పెట్టడం కాదు, ఆ రోజు నేను చంపేసుంటే సరిపోయేది అని చెప్పి గగన్ అంటూ ఉంటే గగన్ అని చెప్పి శారద అంటుంది, అవునమ్మా అసలు ఈయన వల్ల మనం పడిన బాధలు అసలు ఎన్ని అవమానాలు పడ్డామో సరిపోలేదమ్మా అని చెప్పి అరుస్తూ ఉంటాడు గగన్.
భూమి చూస్తుంది కదా కృష్ణప్రసాద్ని, ఈయనే కదా ఆ రోజు రాజమండ్రిలో చూశాను, ఈయనే కదా ఆ రోజు కార్ యాక్సిడెంట్ అప్పుడు ఇక ఆయన తీసుకొచ్చి నేను గగన్ సార్ వాళ్ళ ఇంట్లో పడుకోబెట్టాను అని చెప్పి ఇక అంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇటు పక్క గగన్ అంటాడు శారదాతోని, అసలు ఆ రోజు చూశాం కదమ్మా, ఆ అపూర్వ ఈయన భార్య మన ఇంటికి వచ్చి రోడ్డు దగ్గర ఎంత అవమానం చేసి ఎన్ని మాటలన్నారు, ఇప్పుడు కూడా ఆ అపూర్వ ఏమైందో తెలుసా నీ గురించి, నువ్వు ఆయనతో లే అని చెప్పి ఆపేస్తాడు. ఇక శారదాకు అర్థమైపోతుంది. ఇక భూమి కూడా చూస్తూ ఉంటుంది. ఇటు పక్క గగన్ అంటాడు, అసలా నువ్వు ఏం భర్తవయ్యా, అసలు నీలాంటి భర్త లేకపోతేనే బాగుండేది మా అమ్మకి. సంతోషం కోసం ఆ ఇంటికి వెళ్ళావు, ఇప్పుడు అక్కడేదో జరిగిందని చెప్పి మళ్ళీ మా అమ్మ గుర్తొచ్చిందా, ఏం బతుకయ్యా నీది అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. ఇంకొకసారి మా అమ్మ జోలికొచ్చినా, మా అమ్మతో నువ్వు నన్ను మా అమ్మని విడదీయాలని చూసినా నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను. చూడు కృష్ణప్రసాద్, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్, పదమ్మా అని చెప్పి వాళ్ళ అమ్మని తీసుకెళ్తూ ఉంటే గగన్ అని చెప్పి గట్టిగా అరుస్తాడు కృష్ణప్రసాద్. జీవితాంతం నన్ను ద్వేషిస్తూ నన్ను దూరంగా ఇలాగే ఉంచుతావా, నన్ను అర్థం చేసుకోవా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అసలు అర్థం చేసుకోవడానికి నువ్వెవరు అసలు అని చెప్పి గగన్ అంటాడు. ఎందుకు నేనంటే నీకు అంత కోపం? నేను వెళ్ళిపోయింది నా కోసం కాదు, నా సుఖం కోసం కాదు, మిమ్మల్ని బతికించుకోవడం కోసం. ప్రాణంగా ఉన్న భార్య పిల్లలు ఉండంగా కూడా మా నాన్న అసలు ఎందుకు అలా వెళ్ళాడు అని చెప్పి ఏ రోజైనా ఆలోచించావా అని చెప్పి అడుగుతాడు కృష్ణప్రసాద్ గగన్ని. అసలు ప్రాణంగా ప్రేమించే భార్య పిల్లలు దూరం అయ్యారు, ఆ రోజు ఊర్లో మీరు కనిపించలేదు, మీకోసం నేను ఎన్ని నిద్రలేని రాత్రులు, మీకోసం నా భార్య పిల్లల కోసం నేను ఎంత ఇదిగా ఎదురు చూశాను, మీకు అదంతా తెలుసా? ఏమీ తెలీదు, నన్ను ద్వేషించడం మాత్రం తెలుసు అని చెప్పి అంటాడు కృష్ణప్రసాద్. ఒక్కసారైనా నా వైపు నుంచి ఆలోచించావా? అంత ఇదిగా ప్రేమించే కుటుంబాన్ని వదిలేసి అటెందుకు వెళ్ళాడు మా నాన్న అని చెప్పి నా వైపు నుంచి ఎప్పుడైనా ఆలోచించావా? రోజులు రా ఈ ద్వేషం? అసలు నేను మీరాని పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటని ఎప్పుడైనా అడిగావా? అడగలేదు. ఎందుకంటే నన్ను నిందించడానికి ఒక కారణం కావాలి కదా. మీరు అడగలేదు. అడగకపోయినా నేను చెప్పలేదు చూడండి, అది నా తప్పు. ఇప్పుడు చెప్తాను ఎందుకు మీరాని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందనేది. కనీసం అప్పుడైనా మీరు నన్ను అర్థం చేసుకుంటారేమో చూద్దాము, జరిగింది ఏంటంటే అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పబోతూ ఉంటాడు. ఇక భూమి కూడా అక్కడే ఉంటుంది, వినబోతూ ఉంటుంది. ఎపిసోడ్ ఎక్కడికి ఎండ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.